నెల్లూరు నగరంలోని తెలుగు గంగ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఏజీ enterprises furnitures and electronic showroom రెండో బ్రాంచ్ను ఆదివారం మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా వివిధ కంపెనీలకు సంబంధించిన ఫర్నిచర్ తో పాటు పలు రకాల ఎలక్ట్రానిక్ వస్తువులను అందుబాటులోకి తీసుకొచ్చిన షోరూం అధినేత సయ్యద్ ఆరిఫ్ ను అభినందించారు. షోరూం అధినేత సయ్యద్ ఆరిఫ్ మాట్లాడుతూ ప్రారంభం సందర్భంగా అతి తక్కువ రేట్లకే బెడ్స్, సోఫా సెట్, బీరువాలు, డైనింగ్ టేబుల్స్, దివాన్ కాట్స్, టీపాయ్, డ్రెస్సింగ్ టేబుల్స్, టీవీలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు అందిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆరా executive Satish, I C I C I bank manager Syed Altaf Basha, sleep fresh brand Mallik Vadiyar, Venkata Jayaram పాల్గొన్నారు.
ఈరోజు ఏజీ ఎంటర్ప్రైజెస్ మీకు ఆల్రెడీ తెలుసు, ఇది సెకండ్ బ్రాంచ్ అన్నమాట. ఆల్రెడీ మన్సూర్ నగర్ లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఓపెన్ చేశారు. బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి ఒక మధ్య తరగతి పే- వాళ్ళకి అందుబాటులో ఇచ్చిన ఏకైక షోరూమ్ ఏదిరా అంటే మంచి తక్కువ ధరలో ఒక్క ఏజీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎంతైతే మా బంధువులు, మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మొత్తం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు. మా స్టాఫ్ అందరూ ఇక్కడ వచ్చి కొని చాలా ఆనందిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రైస్ కి మేము ఎక్కడ చూడలేదు సార్. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా ఒక వన్ ఇయర్ లో మా స్టాఫ్ లలో చాలా మంది మ్యారేజ్ అయినాయి. ప్రతి ఒక్కరు ఇక్కడే కొనడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఇంకో మరో బ్రాంచ్ ఆ, మన డైకస్ రోడ్ లో ఓపెన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఎంత విశాలంగా పెద్ద షోరూమ్ ఓపెన్ చేశారు. దాంట్లో టీవీస్, ఫర్నిచరు, మీకు అదే విధంగా ఎలక్ట్రానిక్స్ ఏవి ఏం కావాలంటే మొత్తం ప్రతి ఒక్కటి బ్రాండెడ్. వీళ్ళు బీపీఎల్ కి కూడా డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నారు. అదే విధంగా స్లీప్ ఫ్రెష్ ఆథరైజ్డ్ నెల్లూరు జిల్లాకి ఏకైక డీలర్ అన్నమాట ఈయన. ఆ, దాంట్లో ఉండే ఒక అద్భుతాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి స్లీప్ ఫ్రెష్ లో. ఇప్పటికి ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్ లో అద్భుతంగా సేల్ అవుతుంది ఆ స్లీప్ ఫ్రెష్. దానికి ఆథరైజ్డ్ ఏజీ ఎంటర్ప్రైజెస్ మీకు అవైలబుల్ లో ఉండేది. సో ఆ కంపెనీ పర్సన్స్ కూడా వచ్చున్నారు ఈరోజు. ది- వీళ్ళది స్పెషల్ ఆఫర్ ఎప్పటికి నడుస్తుంది మూడు వందల అరవై ఐదు రోజుల్లో. ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సింది ఏంటంటే ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే వీళ్ళు క్వీన్ సైజ్ బెడ్, అదేవిధంగా cot, thirty two inches T V, three seater sofa, దాంతో పాటు రెండు చైర్స్. విన్నారండి? ఇవన్నీ కలిసి మీకు జస్ట్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే. ఒక్క సోఫా కొనాలంటే మీకు తెలుసు, టీవీ థర్టీ టూ ఇంచెస్, అది కూడా బ్రాండెడ్ టీవీ, ఏ లోకల్ కాదు. ప్రతి ఒక్కటి ఆ ఒక కాంబో ప్యాక్ అన్నమాట. ఎంత మంచి కాంబో ప్యాక్, మీరు ఎక్కడన్నా కానీ విచారించుకోండి. ఈ ప్రైస్ కి ఇస్తున్నారా ఒక్కసారి మీరే గాలించండి. నెల్లూరులో ఎన్ని షాపులు లేవు, అందరు చెప్తారు ఇస్తారని చెప్పేసి, కానీ ఇంత మంచి ప్యాకేజ్ లో ఈ రోజుల్లో ఇప్పుడు జిఎస్టి కూడా తగ్గింది. ఇంత ముందు జిఎస్టి దీనికి మినిమం ఫర్నిచర్ కి ట్వంటీ ఎయిట్ ఎయిటీన్ ఉండింది, ఇప్పుడు ఫైవ్ అయింది. అది గమనించండి ప్రతి ఒక్కరు. ఇంత ముందు కొన్నిటికి ఎయిటీన్ ఉండింది, కొన్నిటికి ట్వంటీ ఎయిట్ ఉండింది, ఇప్పుడు జస్ట్ ఫైవ్ పర్సెంట్ చేసింది గవర్నమెంట్. సో ఇది ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలా. ఎందుకంటే మొన్న కూడా జిఎస్టి మీటింగ్ జరిగింది ఆ పసుపల్లి దీంట్లో కళ్యాణ మండపంలో. ఈ రోజు ఇంద్రభవన్ లో జిఎస్టి అవేర్నెస్ ఆఫ్ ఎగ్జిబిషన్స్ ఉంది, ఈ రోజు ఈవినింగ్ వరకు ఉంటది. ఆడ కూడా దీని గురించి జిఎస్టి తగ్గిన దాని గురించి ఫర్నిచర్స్ కి ఆడ ఆడ కూడా ఈ రోజు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్ మీద చెప్పడం ఏంటంటే మీకు ఏజీ ఎంటర్ప్రైజెస్ అనేది ఒక వర్డ్ గుర్తు పెట్టుకోండి. మీ ఇళ్లలో మ్యారేజెస్ కానీ మీ గృహ ప్రవేశం చేసుకుని మీ ఇంట్లో బాగా మంచిగా అలంకరించుకోవాలంటే తక్కువ బడ్జెట్ లో ఎక్కువ సామాన్లు కావాలంటే ఓన్లీ వన్ ఏజీ ఎంటర్ప్రైజెస్ రావాల్సిందేనండి. అది ప్రతి ఒక్కరు గమనించండి. ఇది thank you so much అండి. Thank you.
ఈ రోజు మన ఏజీ ఎంటర్ప్రైజ్ బ్రాంచ్ రెండో బ్రాంచ్ మనం బైకాస్ రోడ్ లో ఓపెన్ చేయడం జరిగింది. మొదటి బ్రాంచ్ ఒక సంవత్సరం క్రితం మన ఇంతియాజ్ భాయ్ చేతనే, గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ భాయ్ చేతనే ఓపెన్ చేయించడం జరిగింది. అది గ్రాండ్ గా సక్సెస్ అయింది కారణంగా దాని తర్వాత ఇంకో ఇంకా కొంచెం ఇంకా ముందరికి వెళ్దాం, ప్రజల్లోకి వెళ్దాం అనేసి ఉద్దేశంతో ఈ రోజు మన ఇంతియాజ్ భాయ్ని రెండో బ్రాంచ్ కి పిలవడం జరిగినది. అదే విధంగా మన స్లీప్ ఫ్రెష్ కంపెనీ మ్యాట్రెసెస్ దాని గురించి మొత్తం దాని ప్రాధాన్యత ఏంది, దాని క్వాలిటీ ఏంది అంతా మనం సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదే విధంగా ఆరా అనేసి మ్యాట్రెసెస్ కూడా మనం సార్కి చూపించడం జరిగింది. అది సార్ చాలా బాగుంది, క్వాలిటీ చాలా అద్భుతంగా ఉందనేసి చెప్పడం జరిగిందండి. ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ లో మనం ప్రొవైడ్ చేస్తాము. ఇంకోటి ఏంటంటే ఆ, ఇంతియాజ్ భాయ్ ఏంటంటే మన మాట కాకుండా కాదనకుండా మనం పిలవంగానే వచ్చేస్తారండి. అంటే ఇన్విటేషన్ ఇవ్వంగానే మనం అంటే ప్రజల కోసం పనిచేసే వ్యక్తి ఎవరంటే ఇంతియాజ్ భాయ్.
అది ప్రజల కోసం ఏ సమయమైనా ఏ సమయమైనా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది అనేసి తెలిస్తే సార్ వచ్చేసి ఇమీడియట్ గా రియాక్ట్ అయ్యి, ఎవరైనా మన హసన్ భాయ్ ఉన్నారు, హసన్ భాయ్ కాకపోతే హరి సార్ ఉన్నారు, ఎవరినో ఒకరిని పంపించి ఫాలో పైన చేయండి, ఆ అబ్బాయి ప్రాబ్లం సొల్యూషన్ క్లియర్ అయ్యేంత వరకు ఆ అబ్బాయితోనే ఉండండి మీరు అని చెప్పి చాలా వరకు సపోర్ట్ చేస్తారండి. అలాంటి వ్యక్తిని నేను ఇప్పుడు దాకా చూడలేదు, ఎక్కడ ఎప్పుడు కలవలేదు నా జీవితంలో. ఫస్ట్ టైం నేను కలిశాను. దాని తర్వాత నేను ఇంతియాజ్ అన్న బాటలోనే నేను నడుస్తున్నానండి. అదండి.
అండి. ఈ రోజు డైకాస్ రోడ్ మీద ఉన్న ఏజీ ఎంటర్ప్రైజెస్ మా నాన్నగారి చేతుల మీదుగా గొప్పగా ప్రారంభించాము. వీళ్ళది రెండవ బ్రాంచ్. ఆల్రెడీ మన్సూర్ నగర్ లో మనం ఒకటో బ్రాంచ్ ఓపెన్ చేశాము, ఇది రెండో బ్రాంచ్. వీళ్ళు సక్సెస్ అయిన ఏకైక కారణం ఏంటంటే మన ఆరిఫ్ భాయ్ అందరికీ అందుబాటులో ఉంటారు. ప్లస్ అందుబాటులో ధరలు అంటే అందరికీ మధ్య తరగతి ప్రజలకి వాళ్ళకి వాళ్ళకి ఆ క్వాలిటీ ఆ ప్రైజెస్ ఇవ్వడమే వాళ్ళ సక్సెస్. ఈ రోజు ఏంటంటే అతను ఈ డైకాస్ రోడ్ లో ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా పెంచారు. టీవీ త్రీ సీటర్ సోఫా వస్తుంది, థర్టీ టూ ఇంచెస్ టీవీ వస్తుంది, అలానే మళ్ళా మ్యాట్రిసెస్ కూడా ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ ని ఈ రోజు ఈ ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు ప్ర- ప్ర- పెట్టడం జరిగింది. సో ఈ ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలు, ఇక్కడ డైకాస్ రోడ్ లో ఉన్న ఆ, స్థానిక ప్రజలు విచ్చేసేయండి, ఆఫర్ ని ఉపయోగించుకోండి. Thank you అండి.